Welcome to Telugu quotations. Please subscribe. నీది కానిది ఎప్పుడూ నీ సొంతం కాదు. నీ సొంతమైనది ఎప్పుడూ నీకు దూరం కాదు. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. తిన్న ఆహారం 2 గంటల్లో అరిగినవాడు, పడుకున్న వెంటనే 5 నిమిషాల్లో నిద్ర పట్టేవాడు. ఎంత తగ్గితే అంత ఎదుగుతావు, ఎంత భరిస్తే అంత బాగుంటావు, ఎంత ఓర్చుకుంటే జీవితంలో అంత గొప్పవాడివి అవుతావు. నచ్చని మనిషి గురించి మాట్లాడకండి, ఇష్టం లేని వ్యక్తిని కలవకండి, మనల్ని చులకన చేసేవారిని అసలు పట్టించుకోకండి. అప్పుడే మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాం. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటావు మనుషుల విలువ. కష్టమైన పరిస్థితులు మనిషిని ఒంటరిగా చేస్తాయి, కానీ అవే పరిస్థితులు మనిషిని శక్తివంతుడిగా కూడా మారుస్తాయి. నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని అరవడం తగ్గించి ఆలోచించడం మొదలు పెడితే అవతలి వారి నొప్పి ఏంటో అర్థమవుతుంది. నింద వేయడం సులభమే కానీ మోసేవారికి తెలుసు దాని బరువు. మాట జారడం సులభమే కానీ ఆ మాట పడిన వారికే తెలుసు దాని నొప్పి విలువ. మనం ఇష్టపడే వాళ్ళు మనకు నచ్చినట్లు మారాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ఆ మార్పు వాళ్లకు కూడా నచ్చుతుందా లేదా అని తెలుసుకోకపోవడమే మన తప్పు. Thank you for watching. Please subscribe.